అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాక్యం ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని కీర్తనల గ్రంథం 20 అధ్యాయము మొదటి నుంచి ధ్యానించుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన బలిని అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు దేవుని యొక్క సన్నిధిలో ఉండి దేవునికి చెప్తూ ఉన్నాడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును అని చెప్తూ యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, అంటే ఓదార్చునుగాక, నిన్ను ఆదరించునుగాక, ఉద్ధరించునుగాక, నీకు సహాయము చేయునుగాక. ఆయన పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయము చేయునుగాక, అంటే దేవుని సన్నిధిలో నుంచి నీకు సహాయము వచ్చునుగాక అని యాకోబు ఆపత్కాలములో ఆయన ప్రార్థన చేయుచున్నాడు. ఆయనే నిన్ను ఆదరించును, ఆయన నీకు ఉత్తరమిచ్చును, ఆయన సన్నిధిలో నుంచి నీకు సహాయము అందునుగాక అని దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనును, ఉద్ధరించును, సహాయము చేయును. నీ నైవేద్యములు అనగా నీ కన్నీటిని, నీ ప్రార్థనను ఆయన అంగీకరించి ఆయనను జ్ఞాపకం చేసుకొనుగాక. నీ దహన బలులు అనగా ఎప్పుడు నిత్యం ఆయన సన్నిధిలో ప్రార్థన ఆయన అంగీకరించునుగాక. నీ కోరిక సిద్ధింపచేసి నీకు ఆలోచన సఫలము చేయునుగాక, నీ ఆలోచన సఫలము చేయునుగాక అంటున్నాడు. ప్రియ సహోదరి, నువ్వు ఆపత్కాలంలో ఉన్నావేమో, నీకు ఉత్తరం ఇయ్యబోతున్నాడు. యాకోబు దేవుడు నిన్ను ఉద్ధరించబోతున్నాడు. పరిశుద్ధ స్థలంలో నుండి నీకు సహాయము చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి సమస్యల మధ్యలో ఉన్నా నీ కోరికను ఆయన సిద్ధింప చేయబోతున్నాడు. నీకు ఆలోచన చెప్పి ఆయన నీకు సహాయము చేయబోతున్నాడు. ఆయన సఫలము చేయబోతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి కష్టకాలంలో ఉన్నా దేవుడు నీకు సహాయము చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. బిడ్డలకు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను.